ఎట్లా మీ love story?
Inter religion marriage.
Inter religion marriage ఎలా ఒప్పించావు?
Yeah!
ఏం జరిగింది అసలు స్టోరీ ఏంటి?
ఒప్పించలా. స్టార్టింగ్‌లో బాగా గొడవలయ్యాయి మా ఇంట్లో కూడా.
ఎవరు అసలు నాకు ఈ డౌట్ ఎప్పటి నుంచో ఉంది.
హ్మ్.
నార్మల్గా మనం మాట్లాడుకుంటున్నప్పుడు అంటే రెగ్యులర్గా ఎవరి గురించి మాట్లాడుకున్నా, ఇండస్ట్రీలో ఎవరిని చూసినా కూడా ఆమెకేంట్రా కోటీశ్వరం చేసుకుంది, అరే వాళ్ళ ఆయన ఫుల్ సెటిల్డ్ అందుకే చేసుకుందేమో, ఇట్లా రెగ్యులర్గా మన కమెంట్స్ కూడా అవే వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
అరే వాడు రిచ్ రా అందుకే చేసుకుందేమో, ఇట్లా కమెంట్స్ వస్తూ ఉంటాయి కదా.
హ్మ్.
నీ లైఫ్లో ఇలా జరిగిందా లేకపోతే ఇద్దరు స్ట్రగుల్ అవుతూ ఎదిగారా?
అఫ్‌కోర్స్ ఇద్దరం స్ట్రగుల్ అవుతూనే ఎదిగాము.
హ్మ్. హ్మ్.
మేమిద్దరం when we started loving each other, నేను స్టూడెంట్‌ని, విజయ్ వాళ్ళ డాడ్ వాళ్ళ బిజినెస్ దాంట్లో he was doing a job విజయవాడలోనే.
హ్మ్.
అంటే లిటరల్లీ వాళ్ళ బిజినెస్, డాడ్ బిజినెస్‌లో హెల్ప్ చేస్తున్నట్టే.
హ్మ్.
సో ఇద్దరం we were nowhere. కానీ ఇద్దరం from nowhere we went to Hyderabad. హైదరాబాద్లో జాబ్ సంపాదించుకున్నాడు తను. నేను హైదరాబాద్లో వచ్చిన తర్వాతే నేను జాబ్ సంపాదించుకున్నాను. సో అక్కడి నుంచి ఇప్పటి వరకు ఏం చేస్తున్నా, తను జాబ్ చేస్తూ చేస్తూ జాబ్ వదిలేసి బిజినెస్ స్టార్ట్ చేశాడు. నేను జాబ్ చేస్తూ చేస్తూ వదిలేసి ఫ్రీలాన్సింగ్ వర్క్ చేస్తున్నాను. సో అట్లా నేను అనుకుంటాను, ఓకే విజయ్ లేకపోయి ఉంటే అసలు నాకు ఈ కెరియర్ ఉండేది కాదేమో అని. విజయ్ కూడా అనుకుంటాడు, ఓకే నేను లేకపోయి ఉంటే తన కెరియరే అసలు ఇలా ఉండేది కాదేమో, వాళ్ళ నాన్న దగ్గరే ఇంకా పనిచేసుకుంటూ ఉండేవాడేమో, లేదా ఇంకేం చేస్తూ ఉండేవాడో, అసలు నాకే హోప్లెస్ are clueless career ఉండేదేమో అని.
హ్మ్.
So we give credit to each other and we love each other so much.
హ్మ్. ఎలా పరిచయం విజయ్?
మా ఇంటి పక్కనే వాళ్ళ డాడ్ బిజినెస్ ఉండేదన్నమాట, సైనేజ్ బిజినెస్, మొత్తానికి ప్రింటింగ్ ఉండేది.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఒక రోజు వెళ్ళాను నేను. నేను కూడా ఒక ఫ్లెక్స్ ప్రింట్ చేయించుకుందాం, అప్పట్లో కొత్తగా వస్తున్నాయి అనమాట ఫ్లెక్సీస్ అవి. సో బర్త్డేస్కి ఫ్లెక్సీస్ పెట్టడం అప్పుడే స్టార్ట్ చేశారు. అప్పటి వరకు అసలు ఫోటో పెట్టి హ్యాపీ బర్త్డే అని పెట్టి 2005,
ఎప్పుడు 2011, 12 ఆ టైంకి? 2005?
2005.
హ్మ్.
I was student అప్పట్లో.
హ్మ్.
సో అది చూసి సరే మా అక్క వాళ్ళ పాపకి ఇది గిఫ్ట్ ఇద్దామని ఫస్ట్ టైం వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడం. అక్కడ వెళ్ళిన తర్వాత పరిచయం అయింది, చూసుకున్నాము, తర్వాత నంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం, మాట్లాడుకున్నాం, ఈమెయిల్స్ చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ప్రపోజ్ చేశాడు.
అప్పుడు ఈమెయిల్స్ కంటే ముందే ఏవో ఉండేవి కదా!
ఫోన్స్, ఈమెయిల్సే.
ఈమెయిల్సేనా? ఓకే.
ఈమెయిల్సే.
హ్మ్. హ్మ్.
ఇంటర్నెట్ అంటే ఈమెయిల్సే.
హ్మ్.
స్నాప్చాట్, వాట్సాప్ అట్లాంటివి ఏం లేవు కదా.
ఇప్పుడు వచ్చినాయి కదా!
అదే చేసుకునేవాళ్ళం.
హ్మ్. ఇంటర్నెట్ షాప్‌కెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్.
ఎస్, అవును, చేసుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ప్రపోజ్ చేశాడు, నో అన్నాను. నీకోసం ఏమైనా చేస్తా అంటే ఎస్ అన్నాను.
హ్మ్.
తర్వాత ఇంట్లో నో అన్నారు. తర్వాత మేము ఎస్ అనుకున్నాము, వెళ్ళిపోయాము.
లేచిపోయి పెళ్లి చేసుకున్నారా?
యా,
ఫైట్లు, జంపింగ్‌లు, చేజింగ్‌లు ఉన్నాయా?
అబ్బో మామూలుగా కాదు, మామూలుగా కాదు.
ఆ! హ్మ్.
2-3 సార్లు వెళ్ళిపోయాను నేను ఇంట్లో నుంచి, మళ్ళీ తీసుకొచ్చారు, మళ్ళీ వెళ్ళిపోయాను, మళ్ళీ తీసుకొచ్చారు, అట్లా అట్లా అయింది.
హ్మ్.
మొత్తానికి లాస్ట్కి పాప పుట్టిన తర్వాత పేరెంట్స్, నాన్నగారు ఒక్కళ్ళు కొంచెం అడమెంట్గా ఉండే.
హ్మ్.
తర్వాత పాప పుట్టిన తర్వాత ఆయన కూడా కలిసిపోయారు.
హ్మ్.
ఇప్పుడు we are all happy. ఇప్పుడు అమ్మ నాన్న ఎక్కువ సపోర్ట్ చేస్తారు ఇప్పుడు నా కోసం.
హ్మ్.
ఎప్పుడన్నా నేను ట్రిప్స్, అబ్రాడ్ ట్రిప్స్కి వెళ్ళాలన్నా ఆర్ ఏమైనా ఈవెంట్స్ ఉన్నా వాళ్ళు వచ్చి ఉంటారు పాపను చూసుకోవడానికి. విజయ్ కూడా అఫ్కోర్స్ చూసుకుంటాడు.
హ్మ్.
విజయ్ చెప్తుంటే నేను చూసుకుంటాను కదా అంటే, లేదు నిన్ను కూడా చూసుకోవాలి అని చెప్పి మా అమ్మ నాన్న పిలుస్తాను.
హ్మ్.
వాళ్ళు చాలా సపోర్టివ్ అమ్మ నాన్న.
ఇప్పుడే వచ్చిన ఒక క్వెషను ఫ్లోలో వచ్చింది. అన్ని సంవత్సరాలు చూసుకున్న పేరెంట్స్ గ్రేటా? అప్పుడే పరిచయమై లవ్ ఉన్న ఆయన గ్రేటా? ఎందుకు ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది? వెళ్ళిపోవాలి అంటే ఇంకో 1 ఇయర్ ఆగు, 2 ఇయర్స్ ఆగు ఒప్పించే పెళ్లి చేసుకున్నాం అనే పాయింట్‌లో ఎందుకు లేరు?
18-20 ఇయర్స్ పెంచిన పేరెంట్స్ గొప్ప, లేకపోతే 60-70 ఇయర్స్ కలిసి ఉండే పార్ట్నర్ ఎక్కువ అంటే ఎలా చెప్తారు ఎవరన్నా?
అదే ఆ టైంలో ఆ మైండ్ సెట్ ఎలా ఉంది? ఒక అంటే తెలిసి తెలియని ఏజ్‌లో బయటకొచ్చేసావా? లేదంటే ప్రాపర్‌గా ఆలోచించుకునే బయటికి రావడం జరిగిందా?
డెఫినెట్లీ తెలిసి ఆలోచించి ప్లానింగ్తో అయితే తీసుకున్న స్టెప్ కాదు.
హ్మ్. హ్మ్.
నేను లైఫ్లో కానీ are big బాస్లో కానీ అన్ని ఫ్లోలో చేసినవే.
హ్మ్.
సో ఇది ఏమైందంటే ఒక మాటల యుద్ధం జరిగినప్పుడు ఓకే ఇంకా నా వల్ల కాదు అని అనుకున్నప్పుడే నేను ఈ డెసిషన్ తీసుకున్నా. ఓకే ఇంకా నేను I cannot take this anymore అనిపించినప్పుడే.
హ్మ్.
సో ఇంట్లో జరిగిన గొడవల్లో మాటల్లో కొన్ని కొన్ని
హ్మ్.
అలా.
హ్మ్. అది చెప్పలేదు. ఎవరు గ్రేటో చెప్పలేదు. ఎవరు గొప్ప ఇద్దరిలో?
ఇప్పుడు ఒకవేళ నేను మామ్ కాకముందు ఈ క్వశ్చన్ అడుగుంటే అఫ్కోర్స్ మా ఆయన గొప్ప అని చెప్పుండేదాన్ని.
హ్మ్.
ఎందుకంటే నేను అమ్మ నాన్నను వదిలేసి నేను లవ్ ప్రేమ కోసం వచ్చేస్తాను కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు now I'm a mom. So పిల్లలకి పేరెంట్స్కి ఉండే అటాచ్మెంట్ ఏంటి అండ్ ఆ లవ్ ఏంటి నాకు తెలుసు.
హ్మ్.
ఇప్పుడు ఎవరు గొప్ప అంటే నేను ఖచ్చితంగా చెప్పలేను. నేను ఇద్దరు రెండు కళ్ళల్లో ఏది గొప్ప అంటే ఏం చెప్తారు?
ఇద్దరు గ్రేటే. రెండు కళ్ళు. హ్మ్. సో, ఆ మదర్‌హుడ్ ఎలా అనిపించింది?
Oh my God, that's beautiful and precious.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు ఉన్న నొప్పులన్నీ దాని ఫేస్ చూడగానే మాయం హుష్కాకి.
హ్మ్.
అది ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు అబ్బా. నువ్వు ఎనీ మదర్ ఎనీ ఫాదర్ని కూడా అడుగు, అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేరు, వర్ణనాతీతం.
హ్మ్. హ్మ్. సో, ఆఫ్టర్ పాప పుట్టిన తర్వాత లైఫ్ ఎలా చేంజ్ అయింది? తను చూసుకుంటూ, తను స్కూల్‌లో పంపించాలి, తనకి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఇదంతా ఎలా ఎలా ఉంది? ఎలా ప్లాన్ చేసుకున్నారు? ఎలా అనిపించింది ఆ టైంలో?
ఇంకొంచెం అంబిషియస్గా మారాను, ఇంకొంచెం ఓకే ఇంకా ఎక్కువ సంపాదించాలి, దీని ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పి.
హ్మ్.
నాకు అర్షీనా అంటే ఎంత ఇష్టం అంటే literally I don't want have a second baby.
హ్మ్.
నాకు అంత పిచ్చి అదంటే, మా ఆయనకు కూడా అదంటే అంత ఇష్టం. సో Arshin, ARSHEN, Arshin Seelam Shetty.
హర్షి నానా పేరు? Harshin. Harshin. okay. హ్మ్.
So yes.
మొత్తం ఇద్దరు కలిపి పెట్టారా పేరు? గొడవ అయిందా ఇద్దరికి? ఎలా పెడదాం నేమ్?
అమ్మో అడుగు అడుగున ఎనీ కపుల్ ఖచ్చితంగా గొడవలు ఉంటాయి.
హ్మ్.
మేమిద్దరం కూడా బాగా కొట్టుకున్నాం అండ్ బాగా ప్రేమించుకుంటాం, అది డిఫరెంట్ స్టోరీ.
హ్మ్.
నువ్వు ఏ కపుల్ అన్నా అడుగు, గొడవ పడకుండా ఏ కపుల్ ఉండరు.
హ్మ్. హ్మ్. అంటే ఆ గొడవలు వేరు. ఈ పేరు విషయంలో గాని, రిలీజియన్ విషయంలో గాని ఏమన్నా ఫైట్స్ అయినాయా ఇద్దరికి?
అదే ఈ పేరు విషయంలో అయితే అయ్యే గొడవలే వాటి వల్ల, లేకపోతే అసలు మాకు గొడవలే ఉండవు.
అయితే హ్మ్. అంటే ఏమేమి ఎగ్జాంపుల్స్ ఏమన్నా?
ఎగ్జాంపుల్ పేరు విషయంలో అయింది.
హ్మ్.
పాపకి హిందూ నేమ్ పెట్టాలని విజయ్, నేనేమో లేదు ముస్లిం పేరే పెట్టాలి అని నేను.
హ్మ్.
అప్పట్లో ఎందుకు ఈ ఐడియా రాలేదు, ఇద్దరు రిలీజన్స్కి కలిపి ఒక పేరు ఉంది కదా, లైక్ సమీరా, నేహ, ఇట్లాంటి పేర్లు ముస్లిమ్స్లోనే ఉంటాయి, హిందూస్లోనే ఉంటాయి.
హ్మ్.
నాకు అప్పుడు ఏంట్రా నాకు వెలగలేదు అని అనిపించింది.
హ్మ్.
బట్ ఇంకోటి ఏముండింది అంటే మా పేరెంట్, మా పెద్దక్క చిన్నక్క వీళ్ళ పిల్లల పేర్లు ఆర్ మా పేర్లు అన్నీ కూడా ఈన్ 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 అని ఎండ్ అవుతాయి.
హ్మ్.
మెహజబీన్, మెహజరీన్. నా పేరు ఒకటి ఏ ఉంటుంది, షబీనా, లేకపోతే మెహషబీన్, మెహరీన్, సమ్రీన్, ఇట్లా అందరివి ఈన్ ఈన్ ఈన్.
హ్మ్.
సో అందులోనే మ్యాచ్ అవ్వాలి, అర్షీనే పెట్టాలి అని నేను డిసైడ్ అయ్యాను. విజయ్ ఏమో లేదు తిథి ప్రకారం గాతో స్టార్ట్ అవ్వాలి, గీత అని పెడదాం,
హ్మ్. హ్మ్.
మాకు అట్లాంటివి ఏమి ఉండవు, నేను పెట్టాను అన్న.
హ్మ్.
ఫుల్ గొడవలు అయ్యాయి. ఇంటి పేరు ఎలాగో మీదే ఉంటుంది కదా, శీలం శెట్టి పేరన్నా మాది పెట్టచ్చు కదా అని ఫుల్ గొడవలు అయ్యాయి.
హ్మ్.
బట్ ఇప్పుడు we are, ఇప్పుడు అసలు రిలీజన్ తోటి గొడవలు అవ్వవు ఇప్పుడు from past 5-6 years.
హ్మ్. కానీ end of the day ఏ గొడవైనా కూడా లాస్ట్‌కి అమ్మాయే గెలుస్తది. ఒప్పుకోవాలి ఇంకా. అది తప్పదింకా.
ఎందుకంటే they are always right, they are always right.
ఎందుకు రైట్? ఎళ్తావు ఎందుకు లేరా నాయనా అని చెప్పి కామ్ అయిపోతారు.
ఏం కాదు, because they are right అంతే.
ఎందుకంటే లాగుతారు కదా!
నేను చెప్పానా లేదా?
కంటిన్యూయస్‌గా.
ఇప్పుడు అర్షిన్ శీలం శెట్టి అంటే నువ్వు రెండు ఉన్నాయే బలి పెట్టుకున్నారే అన్నావా లేదా?
హ్మ్.
సి అదే గీతా శీలం శెట్టి ఉంటే ఏముంది, వెరైటీ లేదు కదా.
<chuckles> హ్మ్. హ్మ్. మరి ఇంట్లో పూజల సంగతేంటి?
నేను I never say no to him and he never says no to me.
హ్మ్. హ్మ్.
ఏమున్నా వాళ్ళ సైడ్ నేను వెళ్తాను, మా సైడ్ తను కూడా వస్తాడు.
హ్మ్.
కాకపోతే వాళ్ళ సైడ్ వెళ్ళినప్పుడు నేనేం పెట్టను, ఎందుకంటే ఇప్పుడు కూడా ఇది చూస్తే మా అమ్మ నాన్న వాళ్ళు వేసుకుంటారు నన్ను.
హ్మ్.
సో వాళ్ళ సైడ్ అందుకే నాకు ఇన్స్టాగ్రామ్లో ఆర్ పర్సనల్గా మెసేజెస్ పెడుతూ ఉంటారు, ఎప్పుడు మేమే పెట్టుకుంటారేంటి వాళ్ళే పెట్టుకోరేంటి అని. నేను పెట్టుకుంటాను మావి, వాళ్ళే పెట్టాలంటే విజయ్ పెట్టుకోవచ్చు, కానీ నేను I never judge or I never say no to him.
హ్మ్.
తను పెట్టుకోండి నేనే అనుకుంటాను.
హ్మ్. ఈ రిలీజియన్స్ గొడవలు లేకపోతే హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు.
హ్యాపీ అసలు.
సో, ఒకప్పుడు 'బిగ్ బాస్' ముందు కాజల్‌కి ఉండిందేంటి? లేనిదేంటి? ఇప్పుడు ఉండిందేంటి? నాకు తెలిసి ఇల్లు, కారు.
లేదు, బిగ్ బాస్ ముందు కూడా కారు ఉండింది, కానీ ఇంత లగ్జూరియస్ ప్రీమియం కార్ లేదు.
హ్మ్. హ్మ్. ఫ్లైటే అది ఫ్లైట్.
<laughs> యా, అది నా ఫేవరెట్ కార్.
<chuckles> ఆ హోమ్ కార్ టూర్ ఉందా?
లేదు, ఉంది ఉంది, వ్లాగ్ ఉంది.
ఆ! కార్ టూర్ ఒకసారి యూట్యూబ్‌లో చూడండి. మొత్తం ఫ్లైటే అది. ఇట్లా లాగితే పైకెళ్ళిపోద్ది ఇంక అంతే. <chuckles> ఇంత పెద్ద ఎల్‌ఈడీ స్క్రీన్ ఉంటది.
<laughs> Yeah, so fame obviously.
హ్మ్. హ్మ్.
Bigg బాస్కి ముందు ఫేమ్ లేదు, బిగ్ బాస్ తర్వాత ఫేమ్ ఉంది.
హ్మ్. మళ్ళీ ఒకవేళ ఆపర్చునిటీ వస్తే వెళ్ళడానికి రెడీగా ఉన్నావా ఈసారి?
100% వెళ్తాను,
హ్మ్. ఈసారి <clears throat> నాకు హౌస్‌లో కొంచెం నెగెటివ్ అనిపించినా బయటకొచ్చాక కాజల్ స్వీట్ ఆ ఫీలింగ్ వచ్చింది.
చేసిన తప్పులు చేయకుండా.
ఈవెన్ చాలామంది కలిసిన వాళ్ళు కూడా చెప్పే ఉంటారు.
అవును,
ఎందుకు అప్పుడు నెగెటివ్ చూపించారా? మరి లోపల సిట్యుయేషన్స్ అలా ఉన్నాయా?
అసలు అందరికీ అన్ని సైడ్స్ ఉంటాయి అబ్బా, నెగిటివ్ అండ్ పాజిటివ్ అందరివి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏది
ఇది జడ్జ్ చేయొచ్చా 1 అవర్ షో చూసి 24/7 కాకుండా 1 అవర్ షో చూసి?
లేదు, అస్సలు జడ్జ్ చేయకూడదు.
హ్మ్.
కానీ కొన్ని సిచ్యువేషన్స్ జడ్జ్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఇప్పుడు యానీ మాస్టర్ బెస్ట్ ఎగ్జాంపుల్. ఆవిడ ఎంత స్వీట్ తెలుసా, she very sweet.
అవును.
కానీ ఒకటే ఏంటి, ఆవిడ ఫట్టుమని రియాక్ట్ అయిపోతారు. ఆవిడ చిన్నపిల్లల మెంటాలిటీ. సో అలాంటి వాళ్ళని నువ్వు ఎలా జడ్జి చేస్తావు?
హ్మ్.
నువ్వు 1 అవర్ షో చూసి అలాంటి వాళ్ళని జడ్జ్ చేయడం రాంగ్ అంటాను నేను. Because 1 hour show చూసి ఆవిడ నెగిటివ్గా అనిపిస్తుంది, ఆవిడ తిట్టేసుకుంటూ ఉంటారు. కానీ మా మనస్తత్వం ఆవిడది పాపం చాలా చిన్నపిల్లల మనస్తత్వం.
హ్మ్. రీసెంట్‌గా 'ఎక్స్‌పోజ్' అనే దాంట్లో మంచి సిరీస్‌లో మంచి క్యారెక్టర్ పడింది.
అవును.
దాని తర్వాత మళ్ళీ ఎందుకు కంటిన్యూ అవ్వలేదు అవి?
దాని తర్వాత మళ్ళీ నాకు చాలా ఆఫర్స్ వచ్చాయి ధనుష్.
హ్మ్.
కానీ ఇప్పుడు ఎక్స్పోజ్డ్లో నా క్యారెక్టర్ నాకు చాలా ఇష్టం.
హ్మ్.
అట్లాంటి ఛాలెంజింగ్ క్యారెక్టర్స్, యా, అట్లాంటి క్యారెక్టర్స్ ఏమైనా వస్తే 100% I mean.
మీడియా బాసిజం అది. హ్మ్. హ్మ్.
కానీ పాసింగ్ క్లౌడ్ లాంటి క్యారెక్టర్స్ అట్లాంటివి వస్తూ ఉంటే నాకు నో చెప్పేశాను అట్లా.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఆల్‌మోస్ట్ ఒక 20 ఇయర్స్ దగ్గరగా, అంటే 3 ఇయర్స్ ఇంకా ఇంత జర్నీ తర్వాత ఇప్పుడు ఫేమ్ కోసం ఇంకా స్టిల్ చూస్తున్నావా? లేదంటే ఒక డబ్బుల కోసం, ఇప్పుడు డబ్బులుంటే సరిపోతాయి, ఇంకేం అవసరం లేదు, ఫేమ్ ఆల్రెడీ వచ్చింది. ఈ ఇదిలో ఉన్నావా?
ఇప్పుడు నేను చెక్ లిస్ట్ పెట్టుకున్నాను నేను ముందు నుంచి.
హ్మ్.
Okay, RJ tick, dubbing artist tick, okay singer ఒక సినిమాలో పాట కూడా పాడాను tick, anchor tick, Bigg Boss huge tick, dance show huge tick.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నాకు అలా టిక్ పెట్టుకోవాల్సింది ఎక్స్పోజ్డ్తో నా యాక్టింగ్ టిక్ కొంచెం అయినట్టే, బట్ మూవీస్లో కనిపించాలి అనేది నెక్స్ట్ నా టార్గెట్.
హ్మ్. హ్మ్.
సో నేను ఎప్పుడూ ఇట్లా ఒక చెక్ లిస్ట్ పెట్టుకొని, okay next this is my goal, this is my ambition అని పెట్టుకొని I work towards that. అలాంటిది ఏం లేకపోతే I don't think I can survive. నాకు ఏదో ఒకటి ఉండాలి, అట్లాంటి ఒక గోల్ సెట్ చేసుకొని దాని వైపు పరుగులు తీయాలి.
హ్మ్.
I cannot sit idle అట్లా.
హ్మ్. అండ్ ఈ ట్రిప్స్, టూర్స్ రీసెంట్ టైమ్స్‌లో మరీ ఎక్కువైపోయినాయి.
<laughs> అవును, ఎందుకంటే ఇవి <laughs> కూడా నేను పెట్టుకున్నాను అనమాట.
పుష్ప స్టెప్పులు. హ్మ్.
US tick, Dubai tick, Australia tick, ఇంకేమున్నాయి, థాయిలాండ్ ఫ్యామిలీతో వెళ్ళాను, థాయిలాండ్ అయిపోయింది, శ్రీలంక టిక్.
హ్మ్.
అండ్ నెక్స్ట్ నా లిస్ట్లో ఉన్నది Japan, South Korea, China.
China. China కూడానా?
China obviously, China is a beautiful country, చూడొచ్చు హ్యాపీగా.
okay. ఓకే. <chuckles> చూడండి కానీ ఏం తీసుకురాకండి ప్లీజ్.
యా,
హ్మ్.
బహ్రెయిన్, జింబాబ్వే, ఇట్లా ఇంకా మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్ చూడాలి అనేది ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా సో టిక్స్ పెట్టుకోవాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి.
హ్మ్. ఆ సింగర్ కాజల్ కూడా టిక్ పెట్టేసుకోలేమో.
పెట్టుకున్నాగా, చెప్పాగా, వినలేదా ఫ్లోలో?
ఆహా! వినలేదు.
ఒక సినిమాలో పాడాను నేను, హేమచంద్ర మ్యూజిక్ డైరెక్షన్లో.
అదే. హ్మ్. హ్మ్.
యా, పెట్టేసుకున్నా అది కూడా.
హ్మ్. కానీ మేమందరం చూసింది ఆ శ్రీదేవి డ్రామా కంపెనీ.
<laughs> యా,
<chuckles> అంత viral.
Thanks to director Pradeep గారు, thank you so much అండి.
సో ఫైనల్గా బిగ్ బాస్ టాపిక్ మీద ఒక ఆర్జేగా, ఒక యాంకర్గా, ఒక హోస్ట్గా, అంటే RJ is complete different, host is complete different, ఒక వీజేగా ఎలా చెప్తావు?
ఆర్జే మానేసి కొన్ని సంవత్సరాలు అయింది ధనుష్.
అయింది కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను నేను, గుర్తుందా లేదా అంటే రూట్స్ మర్చిపోకూడదు కదా.
ఆఫ్ కోర్స్ రూట్స్ని మర్చిపోము. Once an RJ always an RJ. ఇప్పటికీ నా పేరులో ఆర్జే కాజల్ అని ఉంది.
కానీ ఇప్పుడు ఆర్జే కెరియర్ ఎలా ఉంది ఇప్పుడున్న వాళ్ళకి?
ఇప్పుడున్న వాళ్ళకి చేస్తున్నారు, ఎఫ్ఎమ్స్ స్టిల్ నడుస్తున్నాయి, వాటికి యాడ్స్ వస్తున్నాయి, రెవెన్యూ వస్తుంది.
బట్ ఎఫ్ఎమ్స్ చూస్తున్నారు అంటే వింటున్నారా స్టిల్ జనాలు? అంటే నేను వినట్లేదు.
నేనైతే వినట్లేదు, నువ్వు వింటున్నావా? మీరు వింటున్నారా? కింద కమెంట్ చేయండి.
అదే కార్లో వెళ్ళినా కూడా మనం బ్లూటూత్ కనెక్ట్ చేసుకుని మన సాంగ్స్ మనమే ప్లే చేసుకుని.
ఎగ్జాక్ట్లీ, ఏ స్పాటిఫైయో ఏ యాప్లో యూట్యూబ్ మ్యూజిక్ వింటున్నామే తప్ప.
మీరున్నప్పుడు మీరు Chaitu నువ్వు వెళ్ళి మీరందరూ చేస్తున్నప్పుడు కొంచెం బాగా ఇది ఉండేది.
That was different level. చైతు ఇప్పటికీ చేస్తున్నాడు.
యా.
ఆర్జేయింగ్ స్టైల్లో చెప్పమంటావు. హలో, గుడ్ మార్నింగ్ హైదరాబాద్. మీరు వింటున్నారు కాదు చూస్తున్నారు, వినడంతో పాటు ధనుష్తో పాటు ఆర్జే కాజల్ని. మరి ఆర్జే కాజల్ ఆర్జే లాగా బిగ్ బాస్ గురించి ఏం మాట్లాడుతుందంటే ఏం చెప్పాలండి. బిగ్ బాస్ అయితే ఒక మంచి షో, నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టమైన షో. హిందీలో చూశాను, తమిళ, కన్నడ ఈ అదర్ అదర్ లాంగ్వేజెస్ నేనైతే చూడలేదు. కానీ అందరూ అలా అనుకుంటున్నారు. బట్ అలా అనుకోవడంలో తప్పు కూడా లేదు, ఎందుకంటే నేను ఆడిన విధానం చూసి అందరూ స్ట్రాటజీ క్వీన్ అని పేరు పెట్టేశారు. అండ్ ఆ పేర్లలో నాకు నెగిటివిటీ వచ్చిందా పాజిటివిటీ వచ్చిందా అంటే నేనైతే ఏం చెప్పను, ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day నాకు పాపులారిటీ అయితే వచ్చింది కదా. ఇంకా ఆర్జేయింగ్ గురించి, ఇంకా ఆర్జే స్టైల్లో బిగ్ బాస్ గురించి చెప్పాలంటే నాకు ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదు కాబట్టి ఇక్కడ ఆపేద్దాం అనుకుంటున్నాను. సో
రావట్లేదు కదా నెక్స్ట్ ఏం మాట్లాడాలో టాపిక్.
రావట్లేదు, ఏం మాట్లాడు.
ఓకే, సో ఇప్పుడు ఒక 3 ఫ్రెండ్స్ వీళ్ళు నా లైఫ్లో ఒక బెస్ట్ ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళు ఎవరున్నారు? బిగ్ బాస్లో వాళ్ళైనా బయట వాళ్ళు, బిగ్ బాస్ వాళ్ళే.
ఫస్ట్ కమ్స్ మా చిన్నక్క. చిన్నప్పటి నుంచి నా బెస్ట్ ఫ్రెండ్ మా అక్క. So she is my first best friend. తర్వాత లిప్సిక నా అమేజింగ్ బెస్ట్ ఫ్రెండ్. తర్వాత సిరి, ఆ తర్వాత హమీద, ఇంకా ఎవరున్నారు, నీరజ.
కానీ ఈ ముగ్గురులో కూడా మానస్, సన్నీ ఇద్దరు లేరు.
మానస్ అన్ని బిగ్ బాస్లో ఫ్రెండ్స్ వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు బయట టచ్లో ఉంటే నువ్వు ఎవ్రీడే టచ్లో ఉండి ఎవ్రీ డే టు డే లైఫ్లో ఏం జరుగుతుందో చెప్పుకునే వాళ్ళే కదా బెస్ట్ ఫ్రెండ్. నువ్వు గంటలు గంటలు ఇప్పుడు నా కాల్ లిస్ట్ చూడు, సిరి ఉంటుంది, హమీదా ఉంటుంది, పక్కా లిప్సికా ఉంటుంది, వీళ్ళు ముగ్గురు పక్కా ఉంటారు. ఇంకేం చెప్పాలి నేను? ఎవ్రీడే మాట్లాడితేనే కదా.
సో నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి, నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి?
ఒక్కటే అడక్కు, నేను చెప్పను బ్రదర్, చెప్పుకుంటావు బ్రదర్.
ఎందుకు? ఎందుకు అంటే కమింగ్ అప్ కాజల్ని ఇంకెలా చూడొచ్చు అని ఇన్ని
చెప్పాను కదా. సో మూవీస్లో ఇంకా యాక్టింగ్ కెరియర్ ఇంకా కొంచెం డెవలప్ చేసుకోవాలనుకుంటున్నాను. I see my future there. So ఇంకా యాక్టింగ్ బాగా చేయాలి, యాక్టింగ్ ప్రాజెక్ట్ సంపాదించాలి అనుకుంటున్నాను.
ఎవరు favourite actor?
Junior NTR, Allu Arjun, Ram Charan,
Okay, interviews చేస్తున్నావు కాబట్టి ఎవరు బెస్ట్ గెస్ట్ నువ్వు చేసిన ఇంటర్వ్యూస్లో?
Aishwarya Rai.
హ్మ్.
Oh my God, she so sweet.
హ్మ్.
ఎంత స్వీట్ అంటే మిస్ వరల్డ్, అన్ని ఇండస్ట్రీస్లో పనిచేస్తుంది, ఇంటర్నేషనల్గా కూడా వర్క్ చేస్తుంది. బట్ అస్సలు ఎంత డౌన్ టు ఎర్త్ అంటే she treated me so well and she is just the best. Aishwarya Rai ఎప్పటికీ మర్చిపోలేను.
హ్మ్. హ్మ్. సో, బెస్ట్ ఫీల్డ్ ఏంటి?
బెస్ట్ ఫీల్డా?
ఆర్‌జేనా? ఇంటర్వ్యూయింగా? లేదంటే ఒక ఆర్టిస్టా?
ఇన్ఫ్లుయెన్సింగ్ అబ్బా, Influencer.
హ్మ్.
Being an influencer is amazing.
ఎందుకు డబ్బులొస్తాయనా బాగా?
బాగా డబ్బులు వస్తాయి, పని తక్కువ ఉంటుంది, బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
యా, అండ్ వ్యూస్ వస్తూ ఉంటే, కమెంట్స్ వస్తూ ఉంటే, not only brands and all, నీకు ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ పెట్టి అది ఫుల్ వైరల్ అయినప్పుడు, ఏమన్నా క్రియేటివ్ కాంటెంట్ చేసినప్పుడు, నేను విజయ్ కలిసి ఒక ఎయిర్పోర్ట్లో ఒక బీజిఎం, మన్మధుడు బీజిఎం మీద ఒక రీల్ చేసాం.
హ్మ్.
That gave me a high, ఎందుకంటే అది నా క్రియేటివిటీ.
హ్మ్. హ్మ్.
సో దానికి మనుషులు చూస్తున్నారు, వ్యూస్ పెంచుతున్నారు, లైక్స్ పెంచుతున్నారు, మిలియన్స్లో లైక్స్, ల్యాక్స్లో shares. That is another level high.
కానీ ఈ కంటెంట్ చేయాలి అంటే ఎలా ఎక్కడున్నా, ఏం జరుగుతున్నా, ఎక్కడైనా కంటెంట్ చేయొచ్చా? ఎక్కడైనా కంటెంట్ చేయొచ్చా? ఇదే ఉంటది.
Exactly, చేయొచ్చు.
నేను మొన్న ఫ్లైట్ మిస్ అయితేనే మొత్తం దాని మీద ఒక కంటెంట్ క్రియేట్ చేసి, కంటెంట్ పెట్టేసి ఇన్‌స్టాలో పోస్ట్.
ఎవరు?
మీరే.
Oh yeah, India Pakistan, exactly, yeah, అవును.
India, Pakistan. హ్మ్.
అండ్ ఇన్ఫ్లుయెన్సింగ్ నాకు రీసెంట్గా నచ్చుతున్న ఇది, బట్ నాకు all time favourite is anchoring, that too live emceeing.
హ్మ్. హ్మ్.
Live audience ఉంటారు, మనం స్టేజ్ పైన ఉంటాము, మైక్ పట్టుకొని మాట్లాడుతుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ వింటారు, నవ్వుతారు. అండ్ అక్కడి నుంచి వాళ్ళని మనం స్టేజ్ మీదకి పిలవడం, ఆర్ మనం స్టేజ్ దిగి అక్కడికి వెళ్ళడం, మైక్ పట్టుకుని మాట్లాడడం, that is అంటే లైవ్ చూడొచ్చు ఆడియన్స్ని.
హ్మ్. ఎందుకు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ఇవేమీ ట్రై చేయట్లేదు?
ప్రీ రిలీజ్ ఈవెంట్సా
హ్మ్. ప్రీ రిలీజ్ ఈవెంట్స్ గాని, ప్రెస్ మీట్స్ గాని.
చేశాను నేను, బట్ yes,
హ్మ్. కానీ చాలా లిమిటెడ్‌గా ఉన్నాయి. నేను కనుక్కున్నదేంటంటే కాజల్ ఒక ప్రైస్ చెప్పింది అంటే అక్కడి నుంచి దిగదు. ఆ ప్రైస్‌కి అయితే మాకు వర్కౌట్ అవ్వదు.
yeah
ఇప్పుడు కొంతమంది చేస్తున్న వాళ్ళు పేర్లు చెప్పను, ప్రైస్ కూడా చెప్పను. వాళ్ళు చేస్తున్న ఎంతైనా వాళ్ళకి మంత్లీ వచ్చే ఈవెంట్స్ ఒక 10 to 15. Kajal ఈ ప్రైస్‌కి మంత్‌కి ఒకటే ఆర్ 2 మంత్స్‌కి ఒకటే. ఎందుకు ప్రైస్ తగ్గించుకోవట్లేదు?
స్మార్ట్ వర్క్ అంటారు దాన్ని.
ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఎందుకు ప్రైస్ తగ్గించుకోవట్లేదు? ఇష్టం ఉన్నప్పుడు ఎందుకు ఆ ప్రైస్ తగ్గించుకోవట్లేదు?
ప్రెస్ మీట్స్, ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో నీకు లైవ్ ఆడియన్స్ ఇంటరాక్షన్ ఉండదు, ప్రెస్ వాళ్ళు ఉంటారు ఎక్కడ.
హ్మ్. ఇప్పుడు లైవ్ ఇంటరాక్షన్ కదా మొత్తం అందరు. థియేటర్స్‌లో ఏఎంబీస్‌లోనే పెడుతున్నారు ప్రెస్ మీట్స్ అంతా. ఆడియన్స్ అందరిని పిలుస్తున్నారు.
యా యా బట్ సి, ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా, ఎంత కిక్ వచ్చే జాబ్ అయినా, if there is no fuel in it, <laughs> మనకి ఎక్కడ.
గ్యాదరింగ్స్ అవుతున్నాయి. హ్మ్. అదే చెప్తున్నా.
యా,
మంత్‌కి 10 ఈవెంట్స్ వచ్చినప్పుడు 10 ఈవెంట్స్‌కి కలిపి ఏదైతే నీకు ఒక ఈవెంట్‌కి వస్తున్న ప్రైస్‌కి ఒక 3 టైమ్స్ అయినా ఎక్స్ట్రా వస్తుంది కదా! Why don't you try అని.
ఎందుకు వస్తుంది?
నేను ఒక ఈవెంట్కి నేను తీసుకుంటున్న అమౌంట్ 10 ఈవెంట్లు చేస్తే వస్తున్న అమౌంట్ ఈక్వల్ ఉన్నప్పుడు నేను ఒక ఈవెంట్ చేసి నేను ఆ అమౌంట్ తీసుకుంటాను.
హ్మ్.
కానీ
ఈక్వల్ కాదు. కొంచెం డబులే ఉంటది.
దేంది ఎక్కువ ఈవెంట్స్ చేస్తేనా?
బడ్జెట్స్ వైస్. ఆ!
ఎక్కువ ఈవెంట్స్ చేస్తే ఏమో నేను ఆ టైంని ఇక్కడ ఇన్ఫ్లుయెన్సింగ్ దాంట్లో కేటాయిస్తే ఇంకా ఎక్కువ సంపాదించుకుంటాను కదా.
హ్మ్. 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 ఓకే. అయితే ఇప్పుడు డబ్బుల కోసం ఉన్నట్టే గదా!
See whatever you call it, నాకు రెండు ఉండాలి, వర్క్ సాటిస్ఫాక్షన్ ఉండాలి అండ్ డబ్బులు కూడా ఉండాలి.
హ్మ్. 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 మెయిన్ ప్రిఫరెన్స్ డబ్బులే.
మెయిన్ డిఫరెన్స్ ఎక్కడ?
ఇప్పుడు చెప్పావు గదా!
రెండు ఉన్నాయి అంటున్నాను కదా, రెండు ఉండాలంటున్నాను కదా.
ఇప్పుడే చెప్పావు గదా! హ్మ్.
సో రెండు ఉండాలి, జాబ్ సాటిస్ఫాక్షన్, వర్క్ సాటిస్ఫాక్షన్ కూడా ఉండాలి, డబ్బులు కూడా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు నీకు డబ్బులు రావట్లేదు, వర్క్కి వెళ్ళాలి అంటే నువ్వు వెళ్తావా?
హుహు. బట్ ఎంతో కొంత వస్తుంది. దీనివల్ల నాకు ఒక వరుసగా ఒక 10 డేస్ నాకు షెడ్యూల్ రెడీగా ఉంటదనుకుంటే నేను పోతా.
ఏమో, నేను I would rather spend my time with my loved ones.
ఖచ్చితంగా. Okay.
Yeah.
Nice. Good answer. Very good answer. Yeah!
<laughs>
Thank you Kajal. Kajal మా స్టూడియోకొచ్చి మాకు మీ విలువైన సమయాన్ని, సమాచారాన్ని ఇచ్చినందుకు. అండ్ డెఫినిట్‌గా నెక్స్ట్ ప్లాన్ చేసుకునే కెరియర్ కూడా ఆ విష్ లిస్ట్ అంతా కూడా ఫుల్‌ఫిల్ అయిపోవాలి. ట్రిప్స్ అండ్ టూర్స్ వేయాలి. నెక్స్ట్ సీజన్ 2 Season 3 కూడా సక్సెస్‌ఫుల్‌గా వెళ్ళాలి.
Season 3.
నెక్స్ట్ ఇంకో ఆపర్చునిటీ వస్తే మళ్ళీ బిగ్ బాస్‌కి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫైనల్‌గా మీ
<laughs> నీకు కూడా మంచి బిగ్ బాస్ ఆపర్చునిటీ రావాలి, నువ్వు కూడా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. Thank you.
<laughs>
మీ సపోర్టర్స్‌కి ఎప్పుడు అంటే బర్త్‌డే వచ్చినా, ఒకవేళ మీరు మర్చిపోయినా, మీ పెళ్లి రోజు వచ్చినా, మీ పాప బర్త్‌డే వచ్చినా, మీరు మర్చిపోయిన వాళ్ళే ఒక 3, 4 డేస్ నుంచి ముందు నుంచే మీకు ఆ పోస్టర్‌లు పంపించి, వాళ్ళు ఎడిట్ చేసి, డిజైన్ చేసి, మీ ఆ బ్యాచ్ అందరికీ ఏం చెప్తారు?
అవును అవును అవును, సో ట్రూ. అవును, యా, కొంతమంది లాయల్గా ఉన్నారు, కాన్స్టెంట్గా వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు, are Sunny Manas Kajal SMK edits అని అట్లా ఉన్న వాళ్ళు చాలా కొంతమంది ఉన్నారు. చూసి ఎంత ఓపిక అబ్బా వీళ్ళకి అనిపిస్తుంది. ఇప్పటికీ మా ముగ్గురివి ఎడిట్ చేసి పెడుతూ ఉంటారు, ట్యాగ్స్ చేస్తూ ఉంటారు, చూసి నవ్వుకుంటాను.
హ్మ్.
మళ్ళీ ఒకసారి ట్రియో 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 3 years back వెళ్ళిపోతాను.
హ్మ్.
So thank you, thank you so much అందరికీ. నేను ఇంతకు మించి నేను ఏం చెప్పలేను. Thank you so much from the bottom of my heart. మీ టైంని నా కోసం స్పెండ్ చేస్తూ నన్ను ఇంత
అభిమానించినందుకు.
అభిమానిస్తున్నాను, ఇంత అభిమానిస్తున్నందుకు thank you so much. I love you guys.
Thank you so much Kajal. All the very best.
<laughs> Thank you Dhanush, bye.